ఆర్లబండ శ్రీ అంబా భవానీ అమ్మవారిని దర్శించుకున్న వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు కోసిగి మండలం ఆర్లబండ గ్రామంలో సోమవారం జరగనున్న శ్రీ అంబా భవానీ రథోత్సవం సందర్భంగా వైఎస్ఆర్సీపీ కార్యదర్శి పి మురళీ మోహన్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయనకు స్థానిక నాయకులు భారీ స్వాగతం పలుకుతూ డప్పు వాయిద్యాల మధ్య బాణాసంచారంతో కొండపై వరకు ఊరేగింపుగా వెళ్లారు. అనంతరం ఆయన అమ్మవారిని, వెంకవ దూతవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మురళీరెడ్డి ఆలయ పీఠాధిపతి శ్రీ మర్రిస్వామి వారిని దర్శించుకొని ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. అనంతరం మురళీ మనోహర్ రెడ్డితో పాటు మండల వైఎస్ఆర్సీపీ నాయకులకు, స్థానిక నాయకులు వారికి పూలమాలలు వేసి శాల్వా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఈరన్న, మండల నాయకులు బెటనగౌడ్, నాడిగేని నాగరాజు, మహంతేష్ స్వామి, బుల్లి నరసింహులు, దొడ్డి నరసన్న, వందగల్లు లక్ష్మయ్య, బండ్ల గోవిందు, బెలగల ఊరుకుందప్ప, కందుకూరు తాయన్న, రామన్న, రమేష్, గ్రామ నాయకులు ఎంపీటీసీ తాయమ్మ, పరశురాం, గాదిరెడ్డి, భానుప్రకాష్, హనుమంతరెడ్డి, హనుమప్ప, ఆదెప్ప, ఆనంద్, ఇస్మాయిల్, బసవరాజు, నర్సప్ప, కాసిం, షేక్షావలి తదితరులు పాల్గొన్నారు.